ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని శనివారం శ్రీ స్వామివార్ల గ్రామోత్సవం జరిగింది. ఈ సందర్భంగా దేవస్థాన ప్రధాన అర్చకులు మాల్యవంత శ్రీనివాస దీక్షితులు మాట్లాడారు. mangalagiriలో ఈ నెల పదిహేనవ తేదీన జరిగే శ్రీ భద్రావతి సమేత భావన ఋషి స్వామివార్ల కళ్యాణ మహోత్సవాలకు సంబంధించిన ఆహ్వాన శుభపత్రికలను శనివారం ఆవిష్కరించారు. సంఘం నాయకులు పత్రికలు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు చింతక్రింది కనకయ్య, దామర్ల కుబేరస్వామి, గుత్తికొండ ధనుంజయరావు, రామనాథం పూర్ణచంద్రారావు, మునుగపాటి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
mangalagiri రాజీవ్ సెంటర్ నందు నావర్ల నాంచారమ్మ ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ భద్రావతి సహిత భావనాథ స్వామివారు కళ్యాణం ఈ పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు ఆ రోజున శాస్త్రయుక్తంగా పెద్దలచే ముహూర్తం నిర్ణయించి కళ్యాణం చేయుటకు పట్టణ పద్మశాలి బహుత్వం సంఘం వారు సమాయత్తమై ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో విరివిగా ప్రజలందరూ పాల్గొని దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే ఇరవై మూడవ తారీఖు దాదాపు ముప్పై వేల మందికి సమారాధన కార్యక్రమం కూడా ఉంది. ఈ స్వామివారి కళ్యాణంలో అనేక రకముల ఉత్సాహపరిచే మేళతాళాలు, విచిత్ర వేషధారణలు, కోలాట భజనలు మొదలగు కార్యక్రమాలు అన్నీను చాలా విరివిగా ఉన్నవి. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలి.
mangalagiri పట్టణ పద్మశాలి బహుత్వం సంఘం వారి ఆహ్వానం. మరి mangalagiri పట్టణ పద్మశాలి బహుత్వ సంఘం వారి ఆధ్వర్యంలోని నూతనంగా నిర్మించబడినటువంటి భద్రావతి సమేత భావనారుషి స్వామి, మరి లక్ష్మీదేవి, సరస్వతీదేవి, వినాయకుల యొక్క గుళ్ళ సముదాయాల్లో ఇక్కడ నిర్మించుకోవడం జరిగినది. దా దాంట్లోనే మనం భద్రావతి సమేత భావనారుషి స్వామి వారి కళ్యాణము పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు శనివారం చేయటానికి నిర్ణయించాం. పెద్దలందరూ కూర్చొని నిర్ణయించారు. మరి తర్వాత కళ్యాణం తర్వాత వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, మేళతాళాలతో mangalagiri పురవీధుల్లో స్వామివారి ఊరేగింపు కార్యక్రమం కూడా ఉన్నది. మా యథావిధిగా పాత దీని ప్రకారం mangalagiri మొత్తం కూడా కలిగి తిరగడానికి స్వామివారిని చేయటానికి సన్నాహకాలన్నీ చేస్తున్నాం. అట్లాగే ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా సహకరించిన వారికి కూడా అందరూ సహకరించాలని కూడా కోరుకుంటూ.
అందరికీ mangalagiri నియోజకవర్గ ప్రజలు అలాగే పరిసర గ్రామ ప్రజలందరికీ కూడా mangalagiri పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం వారి ఆహ్వానం. యథావిధిగా ప్రతి ఏటా కూడా mangalagiri పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామి వార్ల కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా మరి మనం ఘనంగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. కానీ కరోనా సమయంలో రెండు సంవత్సరాలు, అలాగే తర్వాత మనం పెద్ద ఎత్తున గుడి నిర్మాణం చేపట్టాం కాబట్టి మరొక రెండు సంవత్సరాలు, అంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత స్వామివారి గ్రామోత్సవం నిర్వహించలేదు, కళ్యాణం అయితే చేశాము. అది ఈ సంవత్సరం అత్యంత వైభవంగా మంగళగిరిలో మరి కని విని ఎరుగని రీతిలో బ్రహ్మాండంగా నిర్వహించేందుకు.
mangalagiri పట్టణ ప్రజలకు శ్రీ భద్రావతి భావనాథ స్వామి కళ్యాణం సందర్భంగా mangalagiri పట్టణ బౌద్ధ సంఘం వారి ఆధ్వర్యంలో పదిహేను రెండు ఇరవై ఐదున ఉదయం కళ్యాణం, సాయంత్రం గ్రామోత్సవం. ఈ గ్రామోత్సవంలో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా బిక్కవోలు వారిచే మందుగుండు సామాగ్రి మనం రెండు వేల పంతొమ్మిదిలో ఏ రకంగా అయితే చేసుకున్నామో అదే రకంగా ఇప్పుడు చేసుకుంటున్నాం. అలానే కళ్ళు మిరమిట్లు గొలిపే రకంగా లైటింగు, ఆ లైటింగ్ కూడా మనం ఈసారి చాలా చక్కగా చేసుకొస్తున్నాం. ఇలా అనేకమైన సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి. కావున mangalagiri mangalagiri చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని
mangalagiri ప్రజలందరికీ కూడా శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామి వార్ల కళ్యాణ మహోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామి వార్ల కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా మనం దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో నూతనంగా నిర్మించుకున్నటువంటి స్వామివారి గుడిలో కళ్యాణం జరుగుతుంది పదిహేనవ తేదీ ఉదయం. మనం ఇంతకుముందు మనం షరాబ్ బజార్లో ఉన్నటువంటి స్వామివారి గుడి దగ్గర ధ్వజస్తంభం అది లేని కారణంగా అక్కడ కళ్యాణం వరకే చేసుకున్నాం. అయితే మనం ఈ రోజున ఇక్కడ గుడిలో ధ్వజస్తంభం కూడా ఏర్పాటు చేసుకున్నాం కనుక మనకి పదమూడవ తేదీ నుంచే స్వామివారి కళ్యాణ కార్యక్రమాలు మొదలవుతాయి. మొదటి రోజు ఉదయం ఆరు గంటలకే స్వామివారికి అభిషేకాలు, అట్లాగే అభిషేకాలు శాశ్వత కైంకర్యపరులుగా బిట్రా శేషాంజనేయులు గారు శాశ్వతంగా చేయడానికి ముందుకొచ్చారు. అదేవిధంగా మరి మధ్యాహ్నం ఇక్కడ అభిషేకాలు చేసుకొని స్వామివారిని మనం పాతగుడైనటువంటి
సాయంత్రం.
షరాబ్ బజార్లో గుడి దగ్గరికి తోడుకొని వెళ్ళి సాయంత్రం గణపతి పూజ, అట్లాగే మండపారాధన జొన్నాదుల భిక్షారావు గారు శాశ్వత కైంకర్యపరులుగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. అట్లాగే తెల్లారి స్వామివారిని మనకి పాత గుడి దగ్గర పెళ్లి కుమారుడు ఉత్సవం అత్యంత వైభవంగా అక్కడ చేసుకొని అక్కడి నుంచి స్వామివారిని మరలా మన గుడి దగ్గరికి తీసుకొచ్చి ఇక్కడ స్వామివారికి అభిషేకాలన్నీ చేసిన తర్వాత.
పెదవడ్లపూడి రేవేంద్రపాడు సెంటర్లోని శ్రీ జ్ఞానసాయి అభయాంజనేయ స్వామి వార్ల దేవాలయ వార్షికోత్సవం జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి.
శ్రీ జ్ఞానసాయి పదవ వార్షికోత్సవం సందర్భంగా వివిధ గ్రామాల నుంచి ప్రజలందరూ కూడా వేలాది మందిగా బాబాను దర్శనం చేసుకోవటం రావటం చాలా సంతోషం. వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, మరి బాబా మిత్రబృందం వారంతా కూడా పెద్ద ఎత్తున గత పది సంవత్సరాల నుంచి కూడా బ్రహ్మాండంగా ఇక్కడ చేయటం జరుగుతూ ఉంది. ఇదే విధంగా ఈ భక్త బృందం, అదేవిధంగా ఈ కమిటీ వారు కానీ ఇదే విధంగా కొనసాగించాలని బాబా ఆశీస్సులు మీ అందరికి కూడా, మరి అన్ని వేళలా భక్తులకి అందరికి కూడా బాబా ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భక్తులు ఆనందంగానే ఈ యొక్క దేవాలయానికి వస్తున్న సందర్భంగా ఈ భక్తులందరికీ కూడా మేము హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ కమిటీ వారి తరఫున మేము ఆనందిస్తున్నాము. అట్లాగే మమ్మల్ని ఆనందింపజేసి ప్రతి ఒక్కరూ కూడా బాబా గారిని దర్శనం చేసుకుని మమ్మల్ని ఆనందం చేయవలసిందిగా కోరుతున్నాం.
జ్ఞాన సాయిబాబా పదో వార్షికోత్సవం, అభయాంజనేయ స్వామి తొమ్మిదో వార్షికోత్సవం, భక్తులందరూ వేల మంది పాల్గొని ఈ కార్యక్రమం అన్నదాన కార్యక్రమం జయప్రసాదం చేయకుండా కోరుతున్నాం.
పెద్దట్లపూడి రేవేంద్రపాడు మధ్య ఉన్న చైతన్య నగర్లో జ్ఞానసాయిబాబా మరియు అభయాంజనేయ స్వామి వార్షికోత్సవాల సందర్భంగా ఈరోజు ఈ దేవాలయంలో దాదాపు వేలాది మంది భక్తులు, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు, అన్న అన్నదాన ప్రసాదము భక్తులందరికీ కమిటీ వారు ఏర్పరిచిన సందర్భంగా కమిటీ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా సాయిబాబా మరి ఆంజనేయ స్వామి యొక్క కృపా కటాక్షాలు ఈ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా ఉండాలని మేము కమిటీ వారిని అదేవిధంగా కోరుకుంటున్నాం.
కొలనుకొండ హరే కృష్ణ గోకుల క్షేత్రంలో భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని శనివారం హరినామ జపయజ్ఞం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్షేత్రం అధ్యక్షులు శ్రీ వంశధార దాస సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.